నమస్తే అండి. తులా రాశి వారికి ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులా రాశి వారు ఈ మాసం అత్యుత్తమ విలువైన సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యుల కోసం ఖర్చులు చేస్తారు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ఆర్థికంగా మంచి అభివృద్ధి అయ్యే సమయమనే చెప్పవచ్చు. ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు సమర్థవంతంగా పనులు పూర్తి చేస్తారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనుల విషయంలో శుభవార్త వింటారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ అలసటకి గురి అవుతారు. కొన్ని శుభ కార్యక్రమాలు మీ చేతులతో చేసే సమయమనే చెప్పవచ్చు.
మీరు.
తెలివి మరియు బాధ్యతగా వ్యవహరించడం ద్వారా ఆదాయ మార్గాలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. ప్రతి విషయంలో సమయానుకూలంగా వ్యవహరించండి. అనుకున్న పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయమనే చెప్పవచ్చు. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని అధిగమించడంలో సఫలమవుతారు. బంధువులతో మంచి గుర్తింపు పొందుతారు. ముఖ్యమైన పనుల్లో బయట వ్యక్తులతో చేసే సంప్రదింపులు ఫలిస్తాయి. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు చేరుతాయి. మీకు ఉన్న రుణ సమస్యలు ఉన్నట్లయితే బాధ్యతగా ఉండవలసిన సమయం ఇది. మీ చేతులతో రుణాలు తీసుకున్నా ఇచ్చినా నిర్ణయాత్మకంగా ఉండండి. ఇంట్లో దేవుని మందిరం నందు లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. తోటి ఉద్యోగస్తులతో స్నేహభావంతో ఉంటారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా వ్యవహరించవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు అనుకూలమైన సమయం ఇది. పెట్టుబడులు పెట్టేవారికి ఈ మాసం అంతగా అనుకూలమైన సమయం కాదు. విద్యార్థులకు శ్రద్ధ మరియు ఏకాగ్రతగా ఉండవలసిన సమయం. ఉన్నత విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి ఫిబ్రవరి పద్దెనిమిది తరువాత శుభదాయకమని చెప్పవచ్చు. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. వివాహ ప్రయత్నాలు చేసే వారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు శివుణ్ణి, లక్ష్మీ గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.